ఏంటి నాన్న నీ ప్రాబ్లము?
ఏమీ లేదండి.
ఏమీ లేనప్పుడు
మరి ఏమీ లేకపోతే ఎందుకు వచ్చావయ్యా?
ఉన్నదేదో చెప్పు నాయన.
నేను బాగా లావు అయ్యాను అనుకుంటున్నాను సార్.
పందిలాగా ఉన్నాడు.
ఒరే గొంది ఆరుద్ర.
ఆచార్య.
ఆగరా, నువ్వు లావుగా ఉన్నాను అనిపిస్తుంది.
అవును సార్.
కుర్చీతో సౌతూ నువ్వు బాగా బలంగా ఉన్నావు నాన్న. అంటే ఇప్పుడు నువ్వు లావు తగ్గాలి అంతేనా?
అవును సార్.
ఆ, లావు తగ్గాలంటే నువ్వు డైటింగ్ అది ఏమైనా చేస్తావా బాబు?
అమ్మో, డైటింగా? అది ఒక రోజు లేకపోతే నేను ఉండలేను సార్.
ఒక్కరోజు తినలేకపోతే ఉండవు సరే సరే, అది వదిలే.
తినలేకపోతే ఉండలేను సార్.
కానీ నువ్వు ఇంట్లో పని పాట ఏమైనా చేస్తావా?
అమ్మో, పనా? పని పాటు ఏమీ చేయను సార్. మా ఇంట్లో చాలా మంది వర్కులు ఉన్నారు సార్.
పనోళ్ళు ఉన్నారా?
పని వాళ్ళు ఉన్నారు సార్.
సరే, నా ఒక మాట, నువ్వేమైనా వాకింగ్ చేస్తావా నాన్న?
ఆ, చేస్తాను సార్.
ఎంత దూరం?
బెడ్రూమ్ నుంచి హాల్ వరకు చేస్తాను సార్.
బెడ్రూమ్ నుంచి మా నాయన చాలా దూరం నడిచేస్తున్నావు.
హాల్ వరకు చేస్తాను సార్
నీకేదో ఒక ఆస్కారం అవకాశం ఉంది.
చాలా ఉన్నాయండి.
సరే కానీ ఒక పని చేయి నాన్న, నువ్వు లావు తగ్గాలంటే ఒకే ఒక చిట్కా ఉంది.
చెప్పండి సార్.
మీ ఇంట్లో పని మనిషి ఉంది కదా?
అవును సార్.
ఉదయాన్న మీ పని మనిషి వచ్చి అయ్యగారు ఏం టిఫిన్ పెట్టేయమంటారా అన్నప్పుడు ఒక్కసారి ఇలా చూడు అనాలి. మధ్యాహ్నం మీ పని మనిషి వచ్చి అయ్యగారు ఉదయం కూడా టిఫిన్ చేయలేదండి, మధ్యాహ్నం భోజనం వడ్డించేయమంటారా అన్నప్పుడు ఒక్కసారి అనాలి. రాత్రి వచ్చి అయ్యగారు ఉదయం టిఫిన్ చేయలేదు, మధ్యాహ్నం భోజనం చేయలేదు, రాత్రి అయినా ఎంగిలి పడండి అన్నప్పుడు మూడోసారి అంటే నువ్వెంత సన్నబడిపోతావు అంటే హీరో మహేష్ బాబు లాగా అయిపోతావు.
ఓ సింతేనే సార్, చేస్తాను సార్.
అంతే. ఆ, ఆ, వస్తాను
వస్తా
సార్ ఫీ
నువ్వు వస్తానంటే నేను వద్దంటా. నా క్షేమంగా వెళ్ళి లాభంగా రా బాబు.
Sir fee.
Sir
Fee thank you thank you.
thank you sir.
నోట్లో నోట్లో సనుక్కొని ఎంత గో ఎంత గొంతెట్టి అరుస్తున్నాను హలో
ఆ,
ఇందులోని ఇరవై వేల రూపాయలు ఉండాలి తీసావా
ఏదంటున్నారో అర్థం అవ్వట్లేదు నాకు
ఎందుకు చెవుడు ఇలా పైకి రా. ఇలా రా. వినపట్టలేదా నేను చెప్పి అడిగింది నీకు
ఆ, వినిపించిందండి ఏదంటున్నారు ఇక్కడ కూర్చోండి ఇక్కడ కూర్చోండి ఈ- ఇక్కడ కూర్చోండి ఏం చెప్తే మరి వినబడట్లేదండి ఇక్కడ కూర్చుంటే వినిపించట్లేదు.
ఏ ఇక్- ఇక్కడ కూర్చుంటే ఏటవుద్ది ఇక్కడ కూర్చుంటే వినపట్టలేదా? ఈ గొప్ప ఏలకొలం ఉందండి దీనికి. ఇరవై వేలు తీసే ఉంటది, నాటకాలు ఆడుతుంది. ఇక్కడ కూర్చుంటే వినపట్ట చూద్దాం. ఆ, చెప్పు.
మీరు నైట్ పన్నెండు గంటలకి సెల్ ఫోన్ లో చాటింగ్ చేస్తున్నారు ఎవరితోని
ఆ. ఏంటి అడుగుతానన్నావు
చాటింగ్ ఎవరితోనో అమ్మాయితో చేస్తున్నారు కదా వాళ్ళు ఎవరు
నేను కొనుక్కుంటున్నా కానీ వినపట్టలేదు సరుక్కొని ఉంది గట్టిగా చెప్పు.
కాదండి మీరు.